అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR. జై భీమ్, జై BRS, జై KCR, జై హో డాక్టర్ బాల్క సుమనన్న. ఇప్పుడు మనం ప్రజెంట్ బబ్బరిచెలక టు రాజారం, కోటపల్లి మండలంలోని బబ్బరిచెలక టు రాజారం పోయేటువంటి మార్గం మధ్యలో బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జిని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెన్నూరు మాజీ శాసనసభ్యులు, చెన్నూరు అభివృద్ధి ప్రదాత డాక్టర్ బాల్క సుమనన్న గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవస్థలను స్వయంగా తెలుసుకొని ఏ దరఖాస్తు పెట్టకుండా, ఏ దస్తరు పెట్టకుండా, ఒక్క ప్రజానికం కూడా మాకు బ్రిడ్జి కావాలని అడగకున్నా కానీ ఆయనకాయనే ఒక మానవత దృక్పథంతో, ఒక మంచి విజన్ ఉన్నటువంటి లీడర్గా ఆయన మానవత్వంతో 2 కోట్ల 79 లక్షలతో మరి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఆయన కాలంలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తిగా కంప్లీట్ అయింది. కానీ ఇప్పటికీ మరి కాంగ్రెస్ వచ్చి దాదాపు 17 నెలలు గడిచినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని మరి పట్టించుకోకుండా దీన్ని కనీసం ప్రారంభించడానికి కూడా దీనికి సైడ్కు ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ కానీ దీనికి ఉన్నటువంటి రంగులు కానీ వేయలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి high school, government high school ఉంది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇబ్బంది పడకుండా మరి మహిళలు కొంగును చేతపట్టుకొని వాగు దాటకుండా ఉండాలని, మరి అందరూ కూడా మంచి దృక్పథంతో ముందుకు పోవాలన్న సదుద్దేశంతో మరి గౌరవనీయులు డాక్టర్ బాల్క సుమనన్న గారు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మరి ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. దయచేసి ఇప్పటికైనా మరి స్థానిక MLA గారు స్పందించి మరి మీరు రోల్డ్ మోడల్గా చేస్తున్నారు కదా చెన్నూరు నియోజకవర్గాన్ని, ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లను కావచ్చు, బ్రిడ్జిలను కావచ్చు, వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరి మీరు ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులను రన్నింగ్ చేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిని కావచ్చు, మిగతా మారుమూల ఏరియాలో ఉన్నటువంటి బ్రిడ్జిని కానీ ప్రారంభించాలని మేము తెలియజేస్తూ, అదేవిధంగా మరి బాల్క సుమనన్న గారి నేతృత్వంలో ఆనాడు బబ్బెరచెలక నుండి రాజారం మరి ఇక్కడ ఉన్నటువంటి BT road కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. 2 కోట్ల 28 లక్షలతో మరి ఆనాడు ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. దాన్ని కూడా వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక MLA గారు దాన్ని పరిశీలించి ఆ రోడ్డు పనులు కూడా పూర్తి చేయాలని, ఆ రోడ్డు పనులు కూడా చేపట్టాలని నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి మరి బ్రిడ్జిలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అవస్థాపన సౌకర్యాలు కావచ్చు, వెంటనే మెరుగుపరచాలని తెలియజేస్తూ, జై తెలంగాణ, జై KCR, జై బాల్క సుమనన్న.